ఆక్వా రంగానికి త్వరలోనే రూపాయిన్నరకే విద్యుత్ అందిస్తామని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. పది ఎకరాల లిమిటేషన్లేవీ లేకుండా అర్హులైన రొయ్య సాగుదారులందరికీ విద్యుత్ సబ్సిడీ ఇస్తామని స్పష్టం చేశారు. ఆక్వా రైతుల కల సాకారమయ్యే రోజు దగ్గరలోనే ఉందని వెల్లడించారు. ఇప్పటికే ష్రింప్ ధర తగ్గించి సాగుదారులకు ఊరట కల్పించామన్నారు.
మూడు నెలల క్రితం ఒక సంక్షోభం ఆక్వా పరిశ్రమకి ఎదురైంది. ట్రంప్ గారు కొన్ని ఇరవై ఆరు శాతం సుంకం విధించినప్పుడు ఒక్కసారి ఇండస్ట్రీ షార్టర్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్, అప్సడా కలిసి మరి ఆ తర్వాత సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పద్దెనిమిది సార్లు సమావేశాలన్నీ నిర్వహించి చాలా వరకు సఫలీకృతులు అయ్యాం. ఈలోపు అది ఒక పది శాతానికి తగ్గటం కూడా కొంత ఊరటనిచ్చింది. నాలుగు రూపాయలు ష్రింప్ ఫీడ్ మ్యానుఫ్యాక్చరర్స్ అందరితో చర్చించి నాలుగు రూపాయలు ప్రైస్ తగ్గించడం, కనీసం ఒక పద్నాలుగు రూపాయలు వరకు ఎంఆర్పి ప్రైస్ తగ్గించాలని చెప్పి వెంకటరమణారెడ్డి గారితో పాటు మేమందరం కూడా ఆయన ప్రపోజల్కి శృతి కలిపి ఇన్సిస్ట్ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు రూపాయల ఎంఆర్పిని కూడా తగ్గించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ తల్లికి వందనం జమ అన్నట్టే త్వరలో మేము కూడా ఆక్వా రంగానికి ఆ రూపాయిన్నరకి విద్యుత్ టారిఫ్, పది ఎకరాల లిమిటేషన్ ఏమీ లేకుండా బిగ్ ఫార్మర్స్ అందరికీ కూడా, ఎందుకంటే రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఇందులో, అందుకని అందరికీ కూడా అది వర్తింప చేస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు త్వరలో ఆ వాగ్దానం కూడా నెరవేరుస్తామన్న ఇండికేషన్ స్పష్టంగా అప్సడా వారికి అందింది. సో రైతులందరికీ కూడా మరి అప్సడా కృషి వలన ఆ పవర్ టారిఫ్ త్వరలో ఆ కల, రైతుల కల సాకారం కాబోతోంది.